అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పే వస్తువులు ఎవరైతే వారి పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. వారి యొక్క అన్ని అప్పులు కూడా తొలగిపోతాయి. మరి వారు అప్పులతో బాధపడుతున్నట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. మీరు ఏమి అనుకున్నా అది మీ జీవితంలో సాధిస్తారు. మీ యొక్క అప్పు అనేది ఎంత పెద్దదైనా, మీ యొక్క సమస్యలు ఎంత క్లిష్టతరమైనవైనా సరే, మీ జీవితంలో ఉన్న ప్రతిదీ కూడా అంటే ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోయే ఏకైక మార్గం అనేది ఇది. ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే థింగ్స్ని అంటే వస్తువులను ఈ పుట్టింటి నుంచి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది. మరి అలాగే వాళ్ళ జీవితంలో అనేది వెలుగులు వస్తాయి. మరి పుట్టింటి నుండి ఏం తెచ్చుకుంటే అప్పులన్నీ తీరిపోతాయో ఇవాళ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు పుట్టింటి దగ్గర నుండి ఒక బెల్లం ముక్కను తీసుకొచ్చుకోండి. బెల్లానికి అంత శక్తి ఉంటుంది. ఎవరైతే బెల్లాన్ని ఉపయోగిస్తారో వారికి ఉన్న రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. బెల్లానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. బెల్లాన్ని మనం పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల మనకి ఉన్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఇలా మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న అప్పుల బాధ నుండి విముక్తి పొందండి. గ్రహాలు అనేటివి మన జీవితంలో ఒక కీలక పాత్రను పోషిస్తాయి. గ్రహాలు బాగోవాలంటే మనకు పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకోవాలి. అప్పుడే మీకు అదృష్టం ఐశ్వర్యం అనేది కలుగుతుంది. జీవితంలో ఏదైనా మంచి జరగాలన్నా అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. జాతకంలో అన్నీ కూడా మంచిగా ఉండాలి అంటే పుట్టింటి నుండి తప్పకుండా ఇవి తెచ్చుకోవాలి. పుట్టింటి దగ్గర నుంచి దుస్తువులు బట్టలను తెచ్చుకోవడం వల్ల మనకు అప్పుల బాధలు అనేటివి విడుదల అనేది కలుగుతుంది. అలాగే దైనందిక జీవితంలో ఆడపిల్లలకి ఎన్నో శుభాలు సంభవిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మీ జీవితంలో ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. మీరు ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, మీ అప్పుల వల్ల మీకు ప్రెషర్ ఎక్కువైపోతున్నా సరే మీరు పుట్టింటి నుండి ఈ దుస్తులను తీసుకోండి. మీరు అది ఏదైనా సరే మీకు ఉపయోగపడే ఉపయోగపడే దుస్తులను తెచ్చుకొని ఇంట్లో ఉంచడం వల్ల మీకున్న అప్పుల బాధల నుంచి విడుదల అనేది కదులుతుంది. పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకోవలసిన మరొక వస్తువు ఏంటంటే పసుపు కుంకుమ. ఎవరైతే పుట్టింటి దగ్గర నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో వారి జీవితం అనేది మారిపోతుంది. మరి తిట్ల కాలం సుమంగలిగా ఉంటారు. ఎవరైతే పసుపు కుంకుమని వారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వాళ్ళు దీర్ఘకాలికంగా సుమంగలిగా ఉంటారు. వాళ్ళ కాపురం పచ్చని చెట్లలా ఉంటుంది.
వారి జీవితం ఆనందంగా కొనసాగుతుంది. కాబట్టి మీరు కూడా పుట్టింటి నుండి ఇవి తెచ్చుకోండి. అలాగే పుట్టింటి దగ్గర నుంచి ఏనుగు బొమ్మను ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నవి నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అంటే ఈ ఏనుగు బొమ్మలు బంగారంతో వెండితో చేసిన అవసరం లేదు. చెక్కతో చేసినవైనా పర్వాలేదు. రాగి అయినా లోహంతోనైనా ఏనుగు బొమ్మలైనా చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే మేము అప్పులతో బాధపడిపోతున్నాము, ఎవరు మమ్మల్ని వీటి నుంచి విడిపించేది లేదని అడుగుతూ ఉంటారు. ఏనుగు బొమ్మను మీ పుట్టింటి నుండి తెచ్చుకోండి. మీ జీవితం అనేది మారిపోతుంది. మీరు ఉన్నత స్థాయికి వెళ్తారు. మట్టితో చేసిన పాత్రలను ఇంటికి తెచ్చుకుంటే మీకంతా శుభమే జరుగుతుంది. మా ధనం కూడా మా మరదలు వస్తుంది. మట్టిలో జీవం అనేది ఉంటుంది. ఆ జీవం అనేది కుటుంబానికి వస్తుంది. ఎవరితో మట్టితో చేసిన పాపని పాపను ఇంటి పుట్టింటి నుంచి తెచ్చుకుంటారో పుట్టింటి నుంచి తెచ్చుకున్నవి ఆ అప్పుల నుండి విముక్తి వస్తుంది. ఆడపిల్ల వెనుకకి అంత రూమ్లే ఉండి అత్తగారింటివే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎవరైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కనిపించిన కొత్త వస్తువు చూస్తేనే ఇది నా కోసమేనా అన్నట్టుగా ఆ వస్తువుని తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకి పుట్టిల్లుపై అధికారంగా భావిస్తారు. తీసుకెళ్లే వస్తువులలో మిరియాల సామాను, బంగ బంగారము, ఇంటి అలంకరణ వస్తువులు, చీరలు వంటివి నగలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మగారింటి నుండి కొన్ని వస్తువులు తీసుకొని వెళ్ళకూడదని పండితులు చెప్తున్నారు. మీరు ఇంతకు ముందుకు మీ పుట్టింటి నుండి తీసుకువెళ్తూ ఉంటే ఏ ఏ వస్తువులను తీసుకెళ్ళకూడదు అనేది తెలుసుకుందాం. లక్ష్మీదేవిని అత్తగారింటికి తీసుకెళ్లడం వల్ల పుట్టిల్లు పేదరికం బారిన పడుతుందని నమ్మకం. అందుకని లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా మీ పుట్టింటి నుండి మీ ఇంటికి తీసుకెళ్ళవద్దు. అలాగే తవ్వ, చాట వంటివి అమ్మగారింటి కాడ నుండి మనం మన ఇంటికి మనం తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే వీటిని అశుభాలకు ఆడుతూ ఉంటారు. అలాగా తీసుకెళ్తే అశుభం జరుగుతుందని అనేది పెద్దల యొక్క నమ్మకం. అందుకే ఇప్పటి నుండి ఇలాంటి వస్తువులను పుట్టింటి నుండి అత్తగారింటికి తీసుకెళ్ళకూడదండి. ఏదైనా తీసుకెళ్ళాలి ముందు పెద్దవాళ్ళ సలహాను తీసుకోండి. కత్తులు, కత్తిపీట, చాకులు, కత్తెరలు వంటివి ఇలాంటివి వస్తువులు పుట్టింటి నుండి అత్తింటికి తీసుకెళ్లడం వల్ల రెండు కుటుంబాల మధ్య పగలు, ప్రతీకారాలు పెరిగే అవకాశం ఉంటుంది. మనస్పర్ధలు పెరిగి చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉంటుంది. అందుకే కత్తి లాంటి వస్తువులను అత్తింటికి తీసుకెళ్ళకూడదు. రెండవ వస్తువు చింతపండు, ఉప్పు. చాలామంది కిరాణా సామాన్లు పుట్టింటి వారు కొని పెడుతూ ఉంటారు. ఈసారి అలా పెట్టేటప్పుడు ఈ రెండు వస్తువులు లేకుండా చూసుకోండి. ఇవి పెట్టడం వల్ల రెండు కుటుంబాల మధ్య సంబంధం విరిగిపోతుందని నమ్మకం. అలాగే ఇల్లు తుడిచే చీపురులు లక్ష్మీదేవితో సమానం. అలాంటి ఇల్లు తుడిచే చీపురును కూడా మనం పుట్టింటి నుండి అత్తవారింటికి కూడా తీసుకెళ్ళకూడదు.
అప్పులు తీరాలంటే ఈ చిట్కాలు పాటించాలి అని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. స్త్రీలు లక్ష్మీమూర్తి గల గొలుసును మెడలో ధరించాలని పండితులు చెప్తున్నారు. కుడి చేతి ఉంగరం మేలుపు ఉంగరం లక్ష్మీ రూపు గల ఉంగరాన్ని ధరించాలి. అలాగే స్ఫటిక గణపతి విగ్రహాన్ని పూజ మందిరంలో ఉంచి పూజిస్తూ ఉండాలి. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదలకు ఆదిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారు ఆర్థిక సమస్యలు అనేటివి ఉండవు. కానీ లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ఎటువంటి వారికైనా ఆర్థిక కష్టాలు అనేటివి తక్కవు. జీవితంలో అన్ని ఆనందాలు, అవసరాలను తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి కూడా డబ్బు అనేది అవసరం. పురాణ గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవి సంపద అదృష్ట దేవతగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆ ఒక్క వ్యక్తి ఎన్ని బాధలు తొలగిపోతాయి, ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తారు. అయినప్పటికీ వాళ్ళ యొక్క శ్రమకు తగ్గ ఫలితం అనేది దక్కదు, డబ్బు కూడా లభించదు. లబ్ధి పొందిన వారికి డబ్బు అనేది నిలబడదు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి కొన్ని కారణాల వల్ల కోపానికి గురవుతుంది. దీనికి కారణంగా వ్యక్తి ఆ సమస్యలలో ఎదుర్కోవలసి ఉంటుందని నమ్ముతారు. సూర్యోదయం, సూర్యాస్తమయ సమయంలో నిద్రించే వ్యక్తుల ఇంట్లో సంపద ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి అక్కడ నివసించదు కాబట్టి. మీరు ఉదయమే తొందరగా లేవాల్సిన అవసరం ఉంది. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడూ ఊడ్చకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుందంట. అయితే ఒకవేళ సాయంత్రం ఊడ్చిన తర్వాత చెత్తను డస్ట్బిన్లో ఉంచి మరుసటి రోజు ఉదయం బయటపడేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఏ వస్తువు నుండి పుట్టింటి దగ్గర తెచ్చుకుంటే అదృష్టము, ఏ వస్తువు పుట్టింటి నుండి తెచ్చుకుంటే అరిష్టము. ఈ విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలు పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనము ఉన్నత స్థితిలోకి వెళ్ళాలంటే మనకు మట్టిలో చేసిన పాత్రలను ఇంటికి తెచ్చుకుంటే ధనం కూడా బాగా వస్తుంది. మట్టిలో జీవం అనేది ఉంటుంది కాబట్టి ఆ జీవం అనేది మన కుటుంబానికి వస్తుంది. కాబట్టి ఎవరైతే మట్టితో చేసిన పాత్రల్ని వాటి పుట్టింటి నుండి తెచ్చుకుంటారో.